నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
నేను కందుకూరు ఆర్టీఓనండి. ఈరోజు ఒక అనుకోకుండా జరిగిన ఒక దుర్ఘటన చాలా బాధాకరం, విచారకరం అండి. మన కొల్లగుంట అనే ఏరియాలో గౌతమ్ స్కూల్ అండి, గౌతమ్ పబ్లిక్ స్కూల్ ఆ బస్సుకి సంబంధించి ఒక చిన్న ఇన్సిడెంట్ అయితే జరిగింది. అదేంటంటే అనుకోకుండా ఒక వాళ్ళ బాబుని ఎక్కిస్తున్నారు, ఇంకొక బాబు అనుకోకుండా బస్సు ముందుకు రావడం, చాలా చిన్న బాబు అవడం వల్ల అటు అమ్మ అబ్జర్వ్ చేయలేకపోయారు. ఆ బస్సు చాలా హైట్గా ఉంటుంది కాబట్టి డ్రైవర్ గారు కూడా అబ్జర్వ్ చేయలేకపోవడం వల్ల అనుకోకుండా స్టార్ట్ అయ్యింది. ఆ బాబు యాక్చువల్గా అయితే బస్సు జస్ట్ అలా టచ్ అయ్యి కింద అలా పడిపోయారట బాబు. పడిపోవడం వల్ల అతను స్పాట్ హాస్పిటల్లో ఉన్నారనుకుంటండి. ఆ హాస్పిటల్ అయితే ఇప్పుడు చనిపోయారు బాబు. అది very sorry for that. But ఏంటంటే ఇక్కడ జాగ్రత్త అనేది చాలా ఇంపార్టెంట్. డ్రైవర్ ఏం చేయాలి, ఫస్ట్ ఆఫ్ ఆల్ అక్కడ ఉన్న చుట్టుపక్కల ఏరియా ఎప్పుడైతే మనం స్టార్ట్ చేయబోతున్నామో చుట్టూ అంతా ఒకసారి చూసుకొని చెక్ చేసుకొని స్టార్ట్ చేసుకోవాలి ఒకటి. అలాగే ఎవరైతే పేరెంట్స్ ఎక్కిస్తున్నారో ఆ పిల్లల్ని ఆ బస్సులో ఎక్కిస్తున్నారో వాళ్ళు కూడా ఒకసారి చూసుకోవాలి. ఎక్కించేటప్పుడు అటెండర్ కూడా అన్నీ అరేంజ్మెంట్ కరెక్ట్గా ఉందా లేదా, అందరూ ఎక్కారా లేదా, పక్కన ఏదన్నా ప్రాబ్లం ఉందా అనేది చూసుకొని స్టార్ట్ చేయాలండి. అది దురదృష్టకరంగా అలా జరిగిపోయాయి. అయితే ఆ బస్సుకు సంబంధించినటువంటి అయితే అన్నీ కూడా ఫోర్స్లోనే ఉన్నాయి. ఇక్కడ ఈ ఏరియాకి సంబంధించి సహజంగా అన్ని బస్సులు కూడా ఫిట్నెస్ అన్నీ పర్ఫెక్ట్గానే ఉంటున్నాయి. మా ఇన్స్పెక్టర్ గారు థరోగా చెక్ చేస్తూనే ఉన్నారు. మేము అవేర్నెస్ ప్రోగ్రామ్స్ కూడా ఎప్పటికప్పుడు క్రియేట్ చేస్తూ ఉంటాం. డ్రైవర్ సోదరులందరికీ కూడా ఎప్పుడు కూడా అవేర్నెస్ అంటే వాళ్ళు ఎప్పుడు కూడా డ్రైవింగ్ లైసెన్స్ పొంది అర్హత గల డ్రైవింగ్ లైసెన్స్ పొంది ఉండాలి. అలాగే వాళ్ళ డ్రైవింగ్లో ఎటువంటి అపశృతులతో దొరలకుండా ఉండాలంటే రోడ్ సేఫ్టీ ప్రికాషన్స్ అన్నీ కూడా తీసుకొని వాళ్ళు రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ అన్నింటినీ తప్పనిసరిగా తూచా తప్పకుండా పాటించాలని మేము ఎప్పుడూ కూడా వాళ్ళందరికీ అవేర్నెస్ ఇస్తూనే ఉన్నాము. ఇది అనుకోకుండా జరిగిన ఒక దుర్ఘటన, దానికి మేమందరం చాలా విచారిస్తున్నాం. ఫర్దర్గా ఎలా జరగాలి ఏంటనేది మా పై అధికారులతో ఒకసారి మాట్లాడి మేము ప్రొసీడ్ అవుతాము. Thank you.
చల్లగా.
స్కూల్ వ్యాన్ కింద పడింది, చూసుకోవాలి డ్రైవరు.
ఇంకేముంది సార్ తీసేంత వరకు.
అందరికీ నమస్కారం. నేను కందుకూరు ఆర్టీఓనండి. ఈరోజు ఒక అనుకోకుండా జరిగిన ఒక దుర్ఘటన చాలా బాధాకరం, విచారకరం అండి. మన కొల్లగుంట అనే ఏరియాలో గౌతమ్ స్కూల్ అండి, గౌతమ్ పబ్లిక్ స్కూల్ బస్సుకి సంబంధించి ఒక చిన్న ఇన్సిడెంట్ అయితే జరిగింది. అదేంటంటే అనుకోకుండా ఒక వాళ్ళ బాబుని ఎక్కిస్తున్నారు, ఇంకొక బాబు అనుకోకుండా బస్సు ముందుకు రావడం, చాలా చిన్న బాబు అవడం వల్ల అటు అమ్మ అబ్జర్వ్ చేయలేకపోయారు. ఆ బస్సు చాలా హైట్గా ఉంటుంది కాబట్టి డ్రైవర్ గారు కూడా అబ్జర్వ్ చేయలేకపోవడం వల్ల అనుకోకుండా స్టార్ట్ అయ్యింది. ఆ బాబు యాక్చువల్గా అయితే బస్సు జస్ట్ అలా టచ్ అయ్యి కింద అలా పడిపోయారట బాబు. పడిపోవడం వల్ల అతను స్పాట్ హాస్పిటల్లో ఉన్నారనుకుంటండి. ఆ హాస్పిటల్ అయితే ఇప్పుడు చనిపోయారు బాబు. అది very sorry for that. But ఏంటంటే ఇక్కడ జాగ్రత్త అనేది చాలా ఇంపార్టెంట్. డ్రైవర్ ఏం చేయాలి, ఫస్ట్ ఆఫ్ ఆల్ అక్కడ ఉన్న చుట్టుపక్కల ఏరియా ఎప్పుడైతే మనం స్టార్ట్ చేయబోతున్నామో చుట్టూ అంతా ఒకసారి చూసుకొని చెక్ చేసుకొని స్టార్ట్ చేసుకోవాలి ఒకటి. అలాగే ఎవరైతే పేరెంట్స్ ఎక్కిస్తున్నారో ఆ పిల్లల్ని ఆ బస్సులో ఎక్కిస్తున్నారో వాళ్ళు కూడా ఒకసారి చూసుకోవాలి. ఎక్కించేటప్పుడు అటెండర్ కూడా అన్నీ అరేంజ్ కరెక్ట్గా ఉందా లేదా, అందరూ ఎక్కారా లేదా, పక్కన ఏదన్నా ప్రాబ్లం ఉందా అనేది చూసుకొని స్టార్ట్ చేయాలండి. అది దురదృష్టకరంగా అలా జరిగిపోయాయి. అయితే ఆ బస్సుకు సంబంధించినటువంటి అయితే అన్నీ కూడా ఫోర్స్లోనే ఉన్నాయి. ఇక్కడ ఈ ఏరియాకి సంబంధించి సహజంగా అన్ని బస్సులు కూడా ఫిట్నెస్ అన్నీ పర్ఫెక్ట్గానే ఉంటున్నాయి. మా ఇన్స్పెక్టర్ గారు థరోగా చెక్ చేస్తూనే ఉన్నారు. మేము అవేర్నెస్ ప్రోగ్రామ్స్ కూడా ఎప్పటికప్పుడు క్రియేట్ చేస్తూ ఉంటాం. డ్రైవర్ సోదరులందరికీ కూడా ఎప్పుడు కూడా అవేర్నెస్ అంటే వాళ్ళు ఎప్పుడు కూడా డ్రైవింగ్ లైసెన్స్ పొంది అర్హత గల డ్రైవింగ్ లైసెన్స్ పొంది ఉండాలి. అలాగే వాళ్ళ డ్రైవింగ్లో ఎటువంటి అపశృతులు దొరలకుండా ఉండాలంటే రోడ్ సేఫ్టీ ప్రికాషన్స్ అన్నీ కూడా తీసుకొని వాళ్ళు రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ అన్నింటినీ తప్పనిసరిగా తూచా తప్పకుండా పాటించాలని మేము ఎప్పుడూ కూడా వాళ్ళందరికీ అవేర్నెస్ ఇస్తూనే ఉన్నాము.
ఇది అనుకోకుండా జరిగిన ఒక దుర్ఘటన, దానికి మేమందరం చాలా విచారిస్తున్నాం. ఫర్దర్గా ఎలా జరగాలి ఏంటనేది మా పై అధికారులతో ఒకసారి మాట్లాడి మేము ప్రొసీడ్ అవుతాం. Thank you.
కందుకూరులో చాలా స్కూల్స్కి బస్సులకి అటెండర్ లేరు మేడం.
ఓకే,
దాని మీద మీరు ఏమైనా యాక్షన్ తీసుకుంటారా?
తప్పనిసరిగా అండి. ఒక స్కూల్ యాజమాన్యాలను అందరినీ కూడా ఒకసారి మీటింగ్కి పిలిపి పిలిపించేసేసి ఎవరైతే ఈ అటెండెన్స్ని మెయింటైన్ చేయట్లేదో వారి మీద ఒక అంటే అవగాహన అయితే ఏర్పాటు చేసి అటెండెన్స్ని ఇమీడియట్లీ అటాచ్ చేయాలని చెప్పేసి నేను ఖచ్చితంగా వాళ్ళందరికీ అవేర్నెస్ ఇస్తాను.
ఒకసారి వాళ్ళని కలిసి చెప్పిన తర్వాత మళ్ళీ మీరు కూడా కొన్ని బస్సులు చెకింగ్ తనిఖీ.
చెకింగ్ కంపల్సరీ చేస్తాము. మా ఎంవీఏ గారు తప్పనిసరిగా చెకింగ్ చేస్తున్నారండి. ఎవ్రీ డే చెకింగ్ చేస్తున్నారు. ఎవ్రీ డే కేసెస్ కూడా పోతూనే ఉన్నాయి. ఏదైనా సరే రోడ్ సేఫ్టీకి అయితే మేము చాలా ప్రయారిటీ ఇస్తాము. సో ఏంటంటే ఎవరు కూడా యాక్సిడెంట్స్లో అనుకోకుండా పోకూడదు కాబట్టి ఏదైనా కాళ్ళు చేతులు ఇరిగి ఇలాంటి ప్రాబ్లమ్స్ ఏవి రాకుండా ఉండటానికి మా ప్రయత్నం, మా వంతు కృషి మేము ఖచ్చితంగా చేస్తున్నాము. మా ఎంవీఏ గారు చేస్తున్నారు. అట్ the same time వారితో సహకారంగా నేను కూడా అవేర్నెస్ ప్రోగ్రామ్స్ అవి క్రియేట్ చేస్తూ కండక్ట్ చేస్తూ ఉన్నాను.
మేడం, యాక్చువల్గా ఇప్పుడు ఈరోజు జరిగిన విషయంలో స్కూల్ యాజమాన్యాన్ని అడిగాము, డ్రైవర్ పేరు అని చెప్పగలరా అంటే పేర్లు ఏమి ఎందుకులేండి అన్నట్టుగా చెప్పారు. బయట ఏమో అతనికి లైసెన్స్ లేదు అనే ఆరోపణ అయితే వస్తుంది. అది ఎంతవరకు
మేము ఎంక్వైరీ చేస్తామండి. మా కేసు అయితే మా దగ్గరకు వస్తుంది, ఎంక్వైరీ చేస్తాము. తర్వాత ఫర్దర్గా ప్రొసీజర్ ఏం చేయాలో చూస్తాం. టైర్ల కింద పడేవో లేకపోతే అలా జరిగింది కాదు. అంటే three three not four A కింద అసలు అయితే నాకు తెలిసి రాదు. అనుకోకుండా జరిగిన ఒక సంఘటన అనమాట. బాబు తగిలాడు అంతే, అలా తగిలి పక్కన పడిపోయాడు. చిన్నది అట్లా బంపర్ ఏమో తగిలినట్లుంది, పడటం వల్ల జరిగింది కాబట్టి దానికి యాక్చువల్గా అయితే ఇంకా పోలీస్ శాఖ దీని దీని మీద యాక్షన్ తీసుకోవచ్చు. ఏదైనా ఫర్దర్గా లైసెన్స్ లేకపోతే మాత్రం ఆ యాక్షన్ అయితే మేము తీసుకుంటాం తప్పనిసరిగా.
మీరేమో టైర్ తగిలింది అంటున్నారు, కానీ తలకు కానీ ఇంకా ఎక్కడ దెబ్బలేం లేవు. ఆ లెగ్ మీద బండి ఎక్కినట్టుగా గుర్తులున్నాయి. ఇది అంటే.
ఒకసారి పోస్ట్ మార్టం రిపోర్ట్ చూస్తామండి, చూసి దాన్ని బట్టి డిసైడ్ చేద్దాం.
అటు నుంచి మొహం ఇవన్నీ కనపడుతుంది.
ఇది ఇదంతా ఇప్పుడు మనం ఇంకా డిస్కస్ చేయాలా?
కానీ
ఉమ్,
అదే జరిగింది.
కానీ
ఇదంతా ఇది లెఫ్ట్ సైడ్ ఇది
ఉమ్, ఉమ్,
ఇది స్ప్లీన్ ఇదే కదా, స్ప్లీన్ తగిలింది
పండింది
పండింది
ఉమ్, తీసారు.
ఇది నోట్స్ రాసుకున్నారా?
ఉమ్,
రాసుకున్నా.
పిల్లోడు వేసుకోలేదు కట్టండి.
అలా ఉంది
ఉమ్.
ఇది కూడా అదే కానీ ఇంక రెండు ఏం ఫేమస్ అందుకని అది రాశాను సార్.
కదా.
బయట సార్ వచ్చి.
చూసారుగా ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.